Hi hello friends, welcome back to my channel. నేను మీ విజయనగరం పిల్ల. అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదంతా ఎందుకు చూపిస్తున్నానంటే ఇది మా విలేజ్ అనమాట. ఎప్పుడు మేమే కనిపిస్తాం కాబట్టి అందుకనేసి ఒకసారి మా విలేజ్ని అయితే చూపిస్తున్నాను. ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. గాలి అయితే అసలు మామూలుగా రావట్లేదు. ఇంకా మేమైతే విజయనగరం అయితే వెళ్తున్నాము. మీరు తమ్నెల్ చూసేసరికి అయితే అర్థమైపోతుంది కదా. ఇంకా విజయనగరం అయితే వచ్చేసాము. విద్యాలయ నగరం విజయనగరం అనమాట. మాకు ఏ పని ఉన్నా సరే విజయనగరం రావాల్సిందే. విజయనగరం వస్తే కానీ మాకు పని అవ్వదు, సిటీ కాబట్టి. ఇంకా నేనైతే స్పెట్స్ కోసం అయితే వచ్చాను. నా స్పెట్స్ ఫ్రేమ్ అనేది కొద్దిగా ఇరిగిపోయింది, ఎలాగోలా అడ్జస్ట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు నేను వైలెట్ కలర్ స్పెట్స్ తీసాను కదా, ఆ ఫ్రేమ్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా చూస్తున్నాను ఇంకా ఏమైనా బాగుంటాయి అనేసి, కానీ లాస్ట్కి వచ్చేసి అయితే వైలెట్ కలర్ ఫ్రేమ్ అనేది తీసుకున్నాను. అదిగోండి చేత్తో పట్టుకున్నాను కదా, అదైతే తీసుకున్నాను. ఇంకా మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరేసరికి 12:30 అయితే అయిపోయింది. ఇంకా స్పెట్స్ ఎంచేసరికి, స్పెట్స్ ఫ్రేమ్ ఎంచేసరికి అయితే 2 అయింది అనుకుంటా. 2 అలాగే 2:30 అయితే అయిపోయింది. ఇంకా ఎందుకనేసి అయితే భోజనంకి అయితే వచ్చేసాము. స్వప్న హోటల్. మా విలేజ్ సైడ్ ఏంటంటే షాపింగ్కి వచ్చినా ఏ పని మీద వచ్చినా సరే ఈ స్వప్న హోటల్ అయితేనే ప్రిఫర్ చేస్తారనమాట. అంత బాగుంటుంది ఇక్కడ ఫుడ్. ఇది వచ్చేసి ఎక్కడంటే ఎంజీ రోడ్డు దగ్గర అయితే ఉంటుంది. ఎంజీ రోడ్లో చాలా అంటే చాలా బాగుంటుంది. మేము వెళ్ళిన రోజు మెనూ ఏంటంటే పులిహోర అయితే పెట్టారనమాట. అలాగే బెండకాయ, దొండకాయ ఫ్రై, టమాటో పచ్చడి, బీరకాయ పచ్చడి, అలాగే కందిపొడి అనమాట. కందిపొడి ఎప్పుడూ ఉంటుంది. నాకైతే కందిపొడి అలాగే నూనె వేసుకొని తినడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇక్కడైతే మా వారు నా కోసం అయితే వడ్డిస్తున్నారనమాట. మేము వెళ్ళిన రోజు నాడైతే మెనూ అయితే అది పెరుగు చట్నీ, చారు, సాంబారు, పప్పు ఇవన్నీ ఎక్కడైనా ఉంటాయి కదా. ఇంకా మా బాబు స్కూల్కి అయితే ఫస్ట్ అయితే వెళ్ళామన్నమాట. అదిగోండి మా బాబుని కలిసేసి అయితే పైకి అయితే వచ్చాము. బుక్స్కి బిల్ అయితే కట్టేశాము. బుక్స్ బిల్ కట్టేసిన తర్వాత పైకి అయితే ఇస్తా అన్నారు, అంటే పై ఫ్లోర్లో అయితే ఇస్తా అన్నారు. ఇదిగోండి బిల్లు వచ్చేసి అయితే 6200 అనమాట. ఇదిగోండి ఓన్లీ బుక్సే అనమాట. ఫస్ట్ క్లాస్ అయితే చదువుతున్నాడు మా పెద్దోడు. ఇంక ఇక్కడైతే నేనైతే మళ్ళీ మా పెద్దోడిని తీసుకెళ్దాము అనేసి అయితే వచ్చాను. మా వారైతే పైన అయితే ఉన్నారు, పై ఫ్లోర్లో బుక్స్ ఇస్తాను అనేసి అన్నారు కదా, ఇంకా అక్కడైతే ఉన్నారు. పాపం వీడు కిందనున్నాడు కానీ మా అమ్మ నాన్న వచ్చారు, ఇంటికి వెళ్ళిపోతారేమో నన్ను తీసుకెళ్లకుండా అనేసి బెంగ పెట్టుకుంటారు అనేసి కొద్ది టెన్షన్గా ఉంటుంది కదా వాడికైనా. ఎందుకు ఆ టెన్షన్ ఎందుకు పెట్టడం మన స్కూల్లో ఉండి కూడా అనేసి అయితే నేనైతే కిందకు వచ్చేసి అయితే మా పెద్దోడిని అయితే తీసుకొచ్చేసాను అనమాట. ఇంక మేడం కూడా అయితే హోంవర్క్ అయితే ఇచ్చేసారు. ఇగోండి పై ఫ్లోర్లోకి అయితే వచ్చాము. ఇక్కడ వాటర్ తాగుతున్నాడు కదా మా అక్క వాళ్ళ బాబు అనమాట, సొంత మా అక్క వాళ్ళ బాబు. ఇంకా వాడు కూడా ఇదే స్కూల్ అయితే చదువుతున్నాడు. ఇప్పుడైతే ఫిఫ్త్ క్లాస్ అనుకుంటా, ఫిఫ్తే. ఇంక ఇదిగోండి ఇంకా బుక్స్తో పాటు బ్యాగ్ కూడా అయితే ఇస్తారు ఎల్కేజీ, యూకేజీ, ఫస్ట్ క్లాస్ వాళ్ళకి. ఇంకా బుక్స్ అయితే తీసేసుకున్నాము. ఇక్కడ నేను మా పెద్దోడైతే రిసెప్షన్లో అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. మా వారైతే ఫీజు గురించి మాట్లాడడానికి అయితే ప్రిన్సిపల్ సార్ దగ్గరికి అయితే వెళ్ళారు.
1 అవర్ అయితే టైం పట్టేసింది. అంటే స్కూల్ స్టార్టింగ్ కదా, అందరూ పేరెంట్స్ అయితే వచ్చారనమాట. అస్సలు ఖాళీ లేదు. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ కూడా కొట్టండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మూన్ లాంతర్ దగ్గర అయితే గణేష్ బేకరీ అండి. మాకు ఏం కావాలన్నా సరే మా వారైతే ఈ గణేష్ బేకరీకి వచ్చే కొంటారనమాట. అంటే పైడితల్లమ్మ కోవెల ఎదురుగానే అయితే ఉంటుంది ఇది, ఆపోజిట్గా. ఇంక మా పెద్దోడు ఏంటంటే అన్నీ ఎంచేస్తున్నాడు అనమాట, అది కావాలి ఇది కావాలనేసి. కానీ వాడైతే ఏమీ తిండు. ఇంక మా చిన్నోడికి ఏంటంటే గులాబ్ జామ్స్ అంటే చాలా ఇష్టము. ఇదిగోండి చిన్న గులాబ్ జామ్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ మా పెద్దోడు ఏంటో ఎంచేస్తున్నాడు, గులాబీ పూలు అయితే ఎంచాడనమాట. ఇంక గులాబీ పూలు అయితే కొన్నాము. అదిగోండి బిల్లు అయితే వేయించేసాము. బిల్లు వేయించేసిన తర్వాత ఇంకా చాక్లెట్స్ కావాలి, అది కావాలి ఇది కావాలని అయితే గోల పెడుతూ ఉన్నాడనమాట. మా వారైతే ఇంకా బిల్లు అయితే వేయిస్తున్నారు. ఇది వచ్చేసి అయితే నీళ్ళ ట్యాంక్ దగ్గర అండి. నీళ్ళ ట్యాంక్ దగ్గర మేమైతే ఎప్పుడు లస్సీ బండి అయితే ఉంటుంది, ఎప్పుడు అక్కడే తాగుతాం. బాదం మిల్క్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువ బాదం పప్పు జీడిపప్పు వేసి అయితే ఇస్తారు. స్పెషల్ అయితే 30 రూపీస్. మేము ఎప్పుడు విజయనగరం వచ్చినా సరే ఇక్కడ తాగే వెళ్తాం అనమాట. ఈ గుడి పక్కనే ఉంటుంది. మీరు ఎవరైనా విజయనగరం వెళ్ళినప్పుడు ఇక్కడైతే ఒకసారి టేస్ట్ అయితే చేయండి. మా పెద్దోడు ఏంటంటే బండి మీదే తాగుతున్నాడు అనమాట. అక్కడ నుంచి తాగేసరికి అయితే లేట్ అయిపోతుందని ఇంకా మా చిన్న బాబుని కూడా అయితే స్కూల్ నుంచి అయితే తీసుకువచ్చేసాము. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి అయితే నేనైతే పని అంతా చేసేసుకొని వంట కూడా అయితే చేసేసుకున్నాను అనమాట. ఆ బ్యాగ్ ఓపెన్ చేసిన దాకా మా పెద్దోడు అస్సలు ఉండట్లేదు. వాడి మాటల్లోనే మీకు అన్నీ చూపిస్తాడంట. అమ్మ నేను చెప్తాను నువ్వేం చెప్పకు అనేసి అయితే అంటున్నాడు. వాడే చెప్తాడంట ఏంటా అనేసి. ఒకసారి అయితే వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్.
అది చదువు, అదేంటని చదువు, ఇదేంటని చదువు పండు, ఒకసారి చదువు, మన ఫ్రెండ్స్ వింటారు, చదువు ఒకసారి.
ENGLLSH.
ఏమైద్ది
E.
చెప్పు.
Book.
ఏమవుతుంది?
Book.
Book అవుతుందా? కింద చదువు.
ESSENSE.
ఏమవుతుంది అది? ఏటవుతుంది చెప్పు. సర్లే మిగతా బుక్స్ కూడా ఓపెన్ చేయి. స్లోగా తీయు, చిరిగిపోతాయి. ఫ్రెండ్స్ అసలు స్కూల్లో బుక్స్ కొన్నామే కానీ అవి ఎప్పుడు ఓపెన్ చేసి చూసేద్దామా అన్నట్టు ఉందన్నమాట మా పెద్దోడికి. చదివింది ఏటి ఉండదు కానీ బుక్స్ మాత్రం చూసేయాలి, అట్లా మాత్రం వేసేయాలన్నమాట. ఇప్పుడు అంత గాబరా గాబరా ఉంది ఆడికి. ఇప్పుడు అమ్మ కొత్త బుక్స్కి అట్లేసి అట్లేసి అన్న బుర్ర తినేస్తున్నాడు ఇంటికి వచ్చిన కాడి నుంచి. అందుకే బ్యాగ్ తీసి బుక్స్ మొత్తం బయట తీసేస్తున్నాడు.
ఫ్రెండ్స్, ఇంకా అట్లా కూడా అయితే వాళ్ళే ఇచ్చారనమాట. అన్నీ వాళ్ళే ఇస్తారు. మొత్తం వచ్చేసి అయితే 6200 అనమాట. మొత్తం వాళ్ళే ఇచ్చేస్తారు. అంటే పెయింటింగ్ సంబంధించినవి అన్నీ. ఇంకా మీరు ఎవరైనా ఈ వీడియోకి లైక్ కొట్టకపోతే కనుక ప్లీజ్ లైక్ కొట్టండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. అంటే నేను వీడియోస్ ఎలా చేస్తున్నాను అనేది నాకు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి, ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా పెద్ద కొడుకు మొత్తం చెప్తున్నాడు, వినియండి.
ఇంకా పెన్సిల్, రెండు బాక్సులు, ఇంకొక పెన్సిల్, డ్రాయింగ్, పెయింటింగ్.
ఏంటది?
పెయింటింగ్. పెయింటింగ్, గమ్.
అదేంటది?
గమ్ము. రావట్లేదు. పోయింది. మాయ మాయ మోయ మోయ.
ఇలా దులుపు వస్తుంది. ఇలా దులుపు, మొత్తం ఓపెన్ చేయకు. మళ్ళీ స్కూల్లో ఇవన్నీ ఉంచాలి కదా, స్కూల్లో టీచర్ అడుగుతారా?
రావట్లే. ఇదిగోండి డిజైన్, ఇంకా పెయింటింగ్, ఎరేజర్, ఎరేజర్.
ఫ్రెండ్స్, ఇదిగోండి కత్తిర అయితే ఒకటి ఇచ్చారు. కత్తిర కూడా నాకు ఎలాగో వంటగదిలోకి లేదు, ఇది వాడేస్తాను అనమాట. మరి ఎలాగో
స్కూల్కి ఇది.
నాకు ఇవ్వవా?
పెనుగొస్తుంది మీకు.
ఆ?
మీకే పెనుగొస్తుంది.
మరి ఏమన్నావు నాకు ఇప్పుడే? ఇంక ఇది ఒకటైతే ఇచ్చారండి. దీంతో అయితే బొమ్మలు అయితే తయారు చేస్తారు అనమాట. యూకేజీలో కూడా ఇలాగే ఇచ్చారు సేమ్. ఇవన్నీ మొత్తం కలిపి అయితే 6000 అయితే తీసుకున్నారు.
6000?
మరి 6000. నువ్వు చదవట్లేదు సరిగ్గా, చదువుతావు కదా. 6000 అయితే తీసుకున్నారనమాట మొత్తానికి. మరి ఏం చేస్తాం, ప్రైవేట్ స్కూల్ అయిన తర్వాత తప్పదు. ఇంకా బ్యాగ్ కూడా అయితే వాళ్ళే ఇచ్చారు.
ఏంటంటే ఇంకా తప్ప ఇచ్చారండి.
నా కొడుకు కూడా, నా పెద్ద కొడుకు కూడా నాలాగా మాట్లాడేస్తున్నాడు అనమాట యూట్యూబ్లో. ఫ్రెండ్స్, ఇగో నా పెద్ద కొడుకు స్కూల్ నుంచి వచ్చేసరికి అయితే బుక్స్ అన్నీ అట్లయితే వేస్తాను. వాడి ఆనందం చూసారా, స్మైల్ వచ్చేస్తుంది. చదువుతాడో చదవడో కానీ బుక్స్ మాత్రం అట్లేసే అట్లేసే అని రోజు తినేస్తున్నాడు అనమాట. బాగున్నాయా? నలిపేస్తున్నావు బుక్ని అప్పుడే. మనం కష్టపడి వేస్తాము, వాళ్ళేమో నెల రోజులు కూడా శుభ్రంగా ఉంచరు. 1 వీక్లో మొత్తం అట్ల పని అయిపోద్ది అనమాట, బుక్స్ పని. బాగున్నాయా? బాగా వేసానా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి ఇచ్చారనమాట బుక్స్. వీటికి అన్నిటికైతే వేసేసాను. బాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి.
బాయ్.